నా ప్రాణం నీవే సఖియా episode 89. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అనుకి తన చేతిని ఎవరో పట్టుకున్నట్టు అనిపించగానే అను అడుగు ఆగిపోతుంది. వెంటనే అను వెనక్కి తిరిగి తన వెనుక ఉన్న వ్యక్తి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. నందు నువ్వు అని అను ఆశ్చర్యంగా అంటుంటే ప్రేమ్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. ప్రేమ్ని చూడగానే అను చాలా ఎగ్జైట్ అవుతూ నందు అని వెంటనే హగ్ చేసుకోగానే, ఓయ్ రాక్షసి, ఇది టెంపుల్ అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అను వెంటనే ప్రేమ్కి దూరం జరిగి, ఏమో నిన్ను చూడగానే నేను ఎక్కడున్నానో కూడా అర్థం కాలేదు, కానీ నువ్విక్కడికి ఎలా వచ్చావు నందు అని ఆశ్చర్యంగా అంటుంటే, ఏముంది, ఆల్రెడీ రామ్ ఉన్నదే వర్షతో మాట్లాడటానికి, వాళ్ళిద్దరి మధ్య నేనెందుకుంటాను? రామ్ టెంపుల్కి రాకుండా ఉండటానికి నేను ఇంట్లో ఉంటున్నట్టు చెప్పాను. రామ్ వర్షతో మాట్లాడుతుండగా నేను టెంపుల్కి స్టార్ట్ అయ్యాను. అయినా నిన్ను నేను ఒంటరిగా పంపిస్తానని ఎలా అనుకున్నావు అని ప్రేమ్ అను చేతిని పట్టుకుని ముందుకి తీసుకుని వెళ్తుంటే అను ప్రేమగా ప్రేమ్ వైపు చూస్తుంది. ఇంతలో అను రావడం లేదని అందరూ వెనక్కి తిరిగి చూడగానే ప్రేమ్ కూడా ఉండటం చూసి రామచంద్రయ్య గారు చిన్నగా నవ్వుకుంటారు. నా కూతుర్ని వదిలి నువ్వు ఉండలేవు ప్రేమ్ బాబు అని మనసులో అనుకుంటూ ఉండగా, మీరెప్పుడొచ్చారు ప్రేమ్ బాబు అని అడుగుతారు పూర్ణ గారు. ఇప్పుడే ఆంటీ, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ మధ్యలో ఉండటం కరెక్ట్ కాదు కదా అని ప్రేమ్ అనగానే, సరే బాబు లోపలికి వెళ్దాం పదండి అని ఇంకా అందరూ కలిసి టెంపుల్ లోపలికి వెళ్తారు. ప్రేమ్ ఎటువంటి ఆటంకాలు లేకుండా వర్షకి రామ్కి పెళ్లి జరగాలని కోరుకుంటాడు. అను కళ్ళు మూసుకుని తనకి ప్రేమ్కి త్వరగా పెళ్లి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటుంది. ఇంకా దర్శనమైన తర్వాత అందరూ ఇంటికి స్టార్ట్ అవుతారు. అందరూ వచ్చేసరికి వర్ష హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండటం చూడగానే రామచంద్రయ్య గారు వర్ష వైపు చూస్తూ, రామ్ ఎక్కడ వర్ష అని అనగానే, అంకుల్ తను వెళ్ళిపోయాడు అని వర్ష చిన్నగా అంటుంది. తను నీపై ఏమీ సీరియస్ అవ్వలేదు కదా అని ప్రేమ్ అడుగుతాడు. లేదు ప్రేమ్ సార్ అని వర్ష తడబడుతూ అంటుంటే ప్రేమ్ ఒకసారి వర్ష వైపు చూసి తర్వాత అనుని పైకి రమ్మని సైగ చేసి తను టెర్రస్ పైకి వెళ్ళిపోతాడు. లతా గారు పూర్ణ గారు ఇద్దరు కిచెన్లోకి వెళ్ళగా రమేష్ అలాగే రామచంద్రయ్య గారు ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు.
వర్ష తన మొబైల్ తీసుకుని రామ్కి కాల్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. అను అందరూ వెళ్ళిపోయిన తర్వాత నెమ్మదిగా టెర్రస్ పైకి వెళ్తుంది. అను రూమ్లోకి వెళ్ళి ఎక్కడా ప్రేమ్ కనిపించకపోయేసరికి నందు అని చిన్నగా పిలుస్తుంటే ఇంతలో తనని వెనుక నుండి హగ్ చేసుకున్న స్పర్శకి అను పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి. నందు అని అను చిన్నగా అనగానే ప్రేమ్ తన కాలితో డోర్ దగ్గరికేసి, హమ్మయ్య, మార్నింగ్ నుండి ఈ అందాల బొమ్మని హగ్ చేసుకోవడానికి ఇంత టైం పట్టింది, ఏం చేస్తాం చెప్పు అని ప్రేమ్ అను బుగ్గపై ముద్దు పెట్టుకోగానే అను చిన్నగా తడబడుతూ నందు అని టెన్షన్గా అంటుంది. హలో మేడం, తమరు అసలు అడ్డు చెప్పడానికి వీల్లేదు. మార్నింగ్ నుండి తమ దగ్గరికి రావాలని ఎంతలా అనుకున్నానో తెలుసా? అందులో మేడంగా రెడీ అవ్వడం నార్మల్గా అవ్వలేదు. నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఇలా శారీ కట్టుకుని అబ్బాయిల్ని టార్చర్ చేయాలని అనుకుంటారా మీరు అని ప్రేమ్ అను షోల్డర్పై చిన్నగా ముద్దు పెట్టుకుంటూ అంటుంటే అను తన రెండు చేతులను ప్రేమ్ చేతులపై వేసి తనలో కలుగుతున్న అలజడిని తగ్గించుకుంటూ, అదేమీ లేదు నందు, నాకు ఒక విషయం చెప్పు, నేను మాత్రమే శారీ కట్టుకుంటే నీకు అలా అనిపిస్తుందా? మరి ప్రపంచంలో చాలామంది శారీ కట్టుకుంటారు కదా, ఎందుకు వాళ్ళని చూడగానే నీకెటువంటి ఫీలింగ్ ఉండదు అని అను అనగానే, రాక్షసి, నీకు తెలివితేటలు బాగానే ఉన్నాయి, ఎందుకంటే తమరు నా మనసులో ఉన్నారు కాబట్టి. వేరే వాళ్ళు శారీ కట్టుకుంటే నాకెందుకు వాళ్ళపై ఫీలింగ్ వస్తుంది? నిన్ను చూసినప్పుడు మాత్రమే, అందులోనూ ఆ అమ్మాయి గారు శారీ కట్టుకుంటే నార్మల్గా ఉండరు కదా అని ప్రేమ్ తన చేతిని అను నడుము దగ్గరికి పోనిస్తుంటే అనుకి కంగారు కనిపిస్తుంది. నందు ప్లీజ్ అని అను లో వాయిస్తో అంటుంటే ప్రేమ్ అనుని వదలగానే అను షాక్గా ప్రేమ్ వైపు తిరిగి చూస్తుంది. ఇదేంటి, నేను నో అని చెప్పగానే అలా వదిలేస్తాడు అని అను అయోమయంగా ప్రేమ్ వైపు చూస్తుంటే ప్రేమ్ వెనక్కి తిరిగి డోర్ లాక్ చేయడం చూసి, బాబోయ్ నేను వదలమని అన్నానని నన్ను వదలలేదా? ఇప్పుడు ఈ సార్ గారు ఏం ప్లాన్ చేశారో ఏంటో, నా వల్ల కాదు అని అను భయంగా అడుగులు వెనక్కి వేస్తుంది. ప్రేమ్ అను వైపు తిరిగి, ఏంటి మేడం, తమరు వదలమని చెప్పారని వదిలేస్తానని అనుకున్నావా? మళ్ళీ మధ్యలో మనల్ని వేరే వాళ్ళు డిస్టర్బ్ చేస్తే బాగోదు కదా అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను వైపుకి అడుగులు వేస్తుంటే అను గుండె స్పీడ్గా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. నందు ప్లీజ్, ఇదిగో నువ్వు నిన్న నైటే చెప్పావు ఏమీ చేయను అని, మళ్ళీ ఎందుకు నా దగ్గరికి వస్తున్నావు అని అను అక్కడి నుండి స్పీడ్గా అటు ఇటు పరిగెడుతుంటే, రాక్షసి ఆగు, ఏమీ చేయనంటే అర్థం నా లిమిట్ని క్రాస్ చేయను అని, అంతేకాని నిన్ను అసలు టచ్ చేయనని కాదు, అక్కడే ఉండు అని ప్రేమ్ కూడా అను వెనకాల అటు ఇటు పరిగెడుతూ ఉంటాడు.
మొదట అను టెన్షన్ పడుతుంది. కానీ తన వెనుక ప్రేమ్ కూడా పరిగెడుతూ ఉండటం చూసి చిన్నగా నవ్వుతూ నందు నన్ను పట్టుకో అని రూమంతా చక్కర్లు కొడుతూ ఉంటే అను ఫేస్లో కనిపిస్తున్న స్వచ్ఛమైన నవ్వుకి ప్రేమ్ అనుని పట్టుకోవడం ఎంతసేపు, కానీ కావాలని అను ముఖంలో నవ్వు చూడడానికి తన వెనకాల తనని పట్టుకుంటున్నట్టు నెమ్మదిగా పరిగెడుతూ ఉంటాడు. నందు నువ్వు ఓడిపోతున్నావు, నన్ను పట్టుకోలేకపోతున్నావు, నన్ను పట్టుకో అని అను చిన్నపిల్లలాగా నవ్వుతూ బెడ్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రేమ్ ఆగి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అను వైపు చూస్తుంటే అను కూడా ఆగి ఆయాసపడుతూ నువ్వు ఓడిపోయావు నందు, నేనే గెలిచాను, ఈ అనుతో పెట్టుకుంటే అంతే అని అను తన నడుముపై రెండు చేతులను పెట్టుకుని నవ్వుతూ ప్రేమ్ వైపు చూస్తుంది. అయినా ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా తన వైపే చూస్తూ ఉండటం చూసి ఏమైంది అయ్యగారు సడన్గా సైలెంట్ అయ్యారు అని అను ప్రేమ్ వైపు చూస్తూ తనని తాను చూసుకుంటుంది. అను అటు ఇటు పరిగెట్టడం వల్ల తన చీర మొత్తం చెదిరిపోయి ఉండటంతో అందాలన్నీ ప్రేమ్ ముందు కుమ్మరించినట్టు అనిపిస్తుంటే ప్రేమ్ బాబు అనుని స్కాన్ చేసే పనిలో పడిపోతాడు. అప్పటి వరకు అను ప్రేమ్ ఎందుకు తనని అలా చూస్తున్నాడో అర్థం కాదు. కానీ తర్వాత తనని తాను చూసుకోగానే నందు అని గట్టిగా అరుస్తుంది అను. ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను వైపు చూసి I blink చేయగానే అను వెంటనే ప్రేమ్కి ఆపోజిట్ తిరుగుతుంది. రాక్షసుడు అంత డీప్గా ఏం చూస్తున్నాడో అనుకున్నాను, ఆయన నీకు కొంచెం కూడా బుద్ధి లేదాను, ఎలా ఉన్నావో కూడా చూసుకోక్కర్లేదా, చీర మొత్తం చెదిరిపోయి అయ్యగారికి ఎక్స్పోజ్ చేస్తున్నట్టుంది నీ అవతారం అని అను తనని తాను తిట్టుకుంటూ తన చీరని సరిచేసుకుంటూ ఉండగా ప్రేమ్ ఒక్కసారిగా బెడ్పై ఎక్కి వెనుక నుండి అను నడుము చుట్టూ చేతిని వేసి అనుని బెడ్పై పడుకోబెట్టగానే అను టెన్షన్గా ప్రేమ్ వైపు చూస్తుంది. నందు ప్లీజ్ అని అను లో వాయిస్తో అంటుంటే ప్రేమ్ అను మాటని వినిపించుకోకుండా తన పెదవులతో అను పెదవులని జతకలుపుతాడు. అను ఎంత వద్దన్నా కూడా ప్రేమ్ స్పర్శ తనని తగలగానే అను ఆటోమేటిక్గా ప్రేమ్కి సరెండర్ అయిపోతుంది. ప్రేమ్ అను పెదవులని చిన్నగా లీక్ చేస్తూ పెదవుల్లో ఉన్న మాధుర్యాన్ని తనలోకి తీసుకుంటున్నట్టు మొట్టమొదటిసారిగా సాఫ్ట్గా మొదలైన కిస్ని హార్డ్గా మార్చేస్తాడు. ప్రేమ్ పెడుతున్న ముద్దుకి అను హృదయం ఎగిసెగిసి పడుతూ ఉంటుంది. ఈసారి ప్రేమ్ పెట్టే ముద్దు తనకి చాలా కొత్తగా అనిపిస్తుంటే అను రెండు చేతులు కూడా ప్రేమ్ చుట్టూ అల్లుకుంటాయి. ప్రేమ్ చాలాసేపు కంటిన్యూగా ముద్దు పెడుతుంటే అనుకి ఊపిరి కూడా భారమవుతుంది. అను తీసుకునే శ్వాసను బట్టి ప్రేమ్ నెమ్మదిగా అను పెదవులని వదిలి అను షోల్డర్ దగ్గరున్న శారీ పిన్నుపై చెయ్యి వేయగానే నందు అని అను కంగారుగా పిలుస్తుంది.
ప్రేమ్ అను చెవి దగ్గర చిన్నగా ముద్దు పెట్టుకుంటూ ఏం చేయనురా టెన్షన్ పడకనే అంటూ అను సారీ పిన్ను తీయగానే అనుకి చాలా కంగారుగా అనిపిస్తుంది. ప్రేమ్ చీర చెంగుని పట్టుకుని పైటని పక్కకి తప్పించగానే ఫస్ట్ టైం అనులో భయం స్టార్ట్ అవుతుంది. ప్రేమ్ అను వైపు చూస్తూ అను క్లీవేజ్ దగ్గర తన పెదవులని నిలిపి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ప్రేమ్ వెచ్చని ఊపిరి తన ఎదభాగం దగ్గర తగులుతూ ఉంటే అను రెండు చేతి పిడికిళ్ళు బిగుసుకుంటాయి. అను కళ్ళు పరవశంతో మూతలు పడుతుంటే అను అలాగే కళ్ళు మూసుకుని ఉంటుంది. కొన్ని క్షణాలు ప్రేమ్ అలాగే ఉండిపోతాడు. అప్పటికే ప్రేమ్లో ఫీలింగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత ప్రేమ్ నెమ్మదిగా తన పెదవులని కిందకి తీసుకుని వస్తూ అను నడుము మొత్తం తన పెదవులతో చిన్నగా ముద్దులు పెడుతూ ఉంటే అను హృదయం అలలని తలపిస్తుంది. తర్వాత అను పక్కకు చేరి అనుని గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. అనులో కూడా ఫీలింగ్స్ ఎక్కువగా ఉండటం వల్ల ప్రేమ్ చుట్టూ తన రెండు చేతులను వేసి అను కూడా కళ్ళు మూసుకుని ఉంటుంది. ఎప్పటికో ప్రేమ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి త్వరగా పెళ్లి చేసుకుందాంరా అని అను నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకోగానే అయితే ఇప్పుడే చేసుకుందామా అని అను నవ్వుతూ అంటుంది. రాక్షసి, నాతో ఆడుకుంది చాలు, నా బాధ నీకు అలా ఉందా అని ప్రేమ్ చిరుకోపంగా అను వైపు చూస్తాడు. ఇంకొక 5 డేస్లో రామ్ వర్ష పెళ్ళైపోతుంది కదా నందు, తర్వాత మీ పేరెంట్స్తో మాట్లాడి మనం కూడా పెళ్లి చేసేసుకుందాం అని అను ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకుని ప్రేమ్ హృదయంపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. అను మాట్లాడిన మాటకి ప్రేమ్ మౌనంగా ఉండిపోతాడు. ప్రేమ్కి తన తల్లికిచ్చిన మాట గుర్తుకొస్తుంది. తను మాయాని పెళ్లి చేసుకుంటానని శారదా గారికి ఇచ్చిన మాట గుర్తుకు రాగానే అను చుట్టూ ఉన్న తన రెండు చేతులు లూజ్ అవుతాయి. ప్రేమ్ గట్టిగా కళ్ళు మూసుకోగానే తనకి 2 years back జరిగింది గుర్తుకొస్తుంది. ప్రేమ్ హడావిడిగా లండన్ నుండి ఇండియాకు వస్తాడు. డాడీ ఏం జరిగింది అని ప్రేమ్ కంగారుగా అంటుంటే, ప్రేమ్ మీ అమ్మ 1 వీక్ నుండి ఏమీ తినడం లేదు, అలాగే లోపల ఉండిపోయింది. నేను ఎన్నిసార్లు డోర్ కొట్టినా కూడా తీయడం లేదు, భయంగా ఉందిరా. నిన్నేమో ఆ మాయని పెళ్లి చేసుకోమంటే నీకిష్టం లేదని చెప్తున్నావు. మీ అమ్మ నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే ఇలాగే రూమ్లో ఉండిపోతానని చెప్తుంది. నాకేం చేయాలో అర్థం కాక నీకు కాల్ చేశాను అని రామకృష్ణ గారు కంగారుగా అంటుంటే ప్రేమ్ వెంటనే డోర్ దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్లీజ్ ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకుని నన్ను లైఫ్ లాంగ్ బాధపడుతూ ఉండమంటావా అని ప్రేమ్ బాధగా అంటుంటే శారదా గారు విండో దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేయగా ప్రేమ్ వెంటనే విండో దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్లీజ్ ఏం చేస్తున్నావు నువ్వు?
ఆ మాయ కోసం నువ్వు ఫుడ్ తీసుకోవడం మానేసి ఇలా రూమ్లో ఉండిపోవడమేంటి? నీకు నీ కొడుకు సంతోషం ముఖ్యమా లేక ఆ మాయ సంతోషం ముఖ్యమా అని ప్రేమ్ అడుగుతుంటే, ప్రేమ్ నేను ఏం చేసినా నీ గురించి మాత్రమే చేస్తాను. నాకు మాయ బాగా నచ్చింది, తను నీకు సరైన జోడి. నేను మీ నాన్న చిన్నప్పుడే చలపతన్నయ్యకి మాటిచ్చాము. ఇచ్చిన మాట తప్పితే నా చావుని చూస్తావు అని శారద గారు కోపంగా అంటుంటే అమ్మ అని ప్రేమ్ గట్టిగా అరుస్తాడు. నాకు మాటివ్వు ప్రేమ్, మాయని పెళ్లి చేసుకుంటానని నా చేతిలో చెయ్యి వేసి చెప్పు. అప్పుడే నేను ఈ రూంలో నుండి బయటకొస్తాను. లేకపోతే ఇంకా మీ అమ్మ లేదనుకో అని శారద గారు అంటుంటే, అమ్మ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? చిన్నప్పటి నుండి నన్ను సంజనాని ఇద్దరిని వేరే కంట్రీలో ఉంచి చదివించారు. చిన్నప్పటి నుండి కనీసం అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా తెలుసుకోకుండానే నేను సంజన పెరిగాము. ఇప్పుడు నువ్వు నా కోసం ఇదంతా చేస్తున్నాను అంటున్నావు. నిజంగా నా కోసమే చేస్తున్నావా అమ్మా అని ప్రేమ్కి కోపం బాధ రెండూ ఒకేసారి వస్తాయి. ప్రేమ్ మాటలు వింటున్న రామకృష్ణ గారి కళ్ళల్లో నీళ్లొస్తాయి. నిజంగానే బిజినెస్ బిజినెస్ అంటూ చిన్నప్పటి నుండి ప్రేమ్ని కానీ సంజనాని కానీ ఇద్దరు కూడా సరిగ్గా పట్టించుకునేవాళ్ళు కాదు. ఎప్పుడు డబ్బు పంపించడం, దూరంగా ఉండి వాళ్ళని చదివించడమే. చిన్నప్పటి నుండి తల్లి తండ్రి ప్రేమకు ఇద్దరు నోచుకోలేదు. అయినా కూడా ప్రేమ్కి తన తల్లిదండ్రులంటే ప్రేమ, గౌరవం రెండూ ఉండేవి. ఇప్పుడు తన తల్లి మాయని పెళ్లి చేసుకోకపోతే అలాగే రూమ్లో ఉండిపోతాను అంటుంటే ప్రేమ్కి ఏం చేయాలో అర్థం కాదు. సరే ప్రేమ్, నువ్వు ఎలా అనుకున్నా పర్వాలేదు. ఈ శారద ఎప్పుడు కూడా ఇచ్చిన మాట తప్పదు. నువ్వు మాయని పెళ్లి చేసుకుంటావా లేక ఇప్పుడే నీ కన్న తల్లి చావుని చూస్తావు, నువ్వే తేల్చుకో అని చెప్పి శారదా గారు తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పాయిజన్ బాటిల్ తీయగానే అమ్మ ఏం చేస్తున్నావు అని ప్రేమ్, రామకృష్ణ గారు ఇద్దరు కంగారుగా అంటారు. నా మాటకి విలువ లేనప్పుడు నేను ఉండటం కూడా వేస్ట్ అని శారదా గారు బాటిల్ మూత తీయబోతుంటే, అమ్మ నేను మాయని పెళ్లి చేసుకుంటాను అని ప్రేమ్ అరిచిన అరుపుకి శారదా గారు ప్రేమ్ వైపు చూస్తారు. తర్వాత శారదా గారు విండో దగ్గరికి వచ్చి తన చేతిని బయటకు పెట్టి, అయితే నాకు మాట ఇవ్వు ప్రేమ్, నువ్వు మాయని పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇవ్వు అని అంటుంది. ప్రేమ్కి చాలా నరకంగా అనిపిస్తుంది. తన మనసు చంపుకొని శారదా గారి చేతిలో తన చేతిని వేసి, నేను మాయని పెళ్లి చేసుకుంటానమ్మా, కానీ నాకు కొంచెం టైం కావాలి. నేను లైఫ్లో సెటిల్ అవ్వాలి. నేను పెట్టిన కంపెనీ మంచి పొజిషన్లోకి రావాలి. అప్పుడు నీ మాటని నేను తీరుస్తానని ప్రేమ్ చెప్పగానే, ఇది చాలు ప్రేమ్ అని శారద గారు అప్పుడు డోర్ ఓపెన్ చేస్తారు.
ఆ రోజు తిరిగి లండన్ వెళ్ళిపోయిన ప్రేమ్ అప్పటి నుండి మళ్ళీ ఇండియాకి తిరిగి రాలేదు. తను పెట్టిన కంపెనీ డెవలప్ అవ్వాలని డే అండ్ నైట్ కష్టపడుతూ లండన్లోనే ఉండిపోయాడు. ఈ 2 years కూడా మాయని లవ్ చేయడానికి తను ఎంత ప్రయత్నించినా కూడా కనీసం మాయ ఫేస్ చూడడానికి కూడా తన మనసు అంగీకరించేది కాదు. మాయని ఇప్పటి వరకు ఏ రోజు కూడా ప్రేమ్ టచ్ కూడా చేయలేదు. మాయ డ్రగ్ ఇచ్చి ప్రేమ్ని సొంతం చేసుకోవాలని అనుకున్నా కూడా ప్రేమ్ ఆ రోజు నైట్ అంతా నరకం అనుభవించాడు. కానీ మాయ నీడను కూడా తాకలేదు. అవన్నీ ప్రేమ్కి గుర్తుకొస్తుంటే తన కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. వెంటనే అను చుట్టూ మళ్ళీ తన రెండు చేతులు గట్టిగా అల్లుకుంటాయి. నిన్నెప్పటికీ మోసం చేయనురా, నువ్వు నా ప్రాణం. అలాంటి పరిస్థితి వస్తే ఈ ప్రేమ్ ప్రాణాలైనా తీసుకుంటాడు కానీ ఆ మాయ మెడలో ఎప్పటికీ తాళి కట్టడు. ఇంతకాలం నేను ఒంటరిగానే ఉన్నాను కాబట్టి ఆ మాయ మెడలో తాళి కట్టినా తనకి దూరంగా ఉండాలని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే అనుకోకుండా నువ్వు నా లైఫ్లోకి వచ్చావో నువ్వే నా ప్రపంచం అయిపోయావు. ఈ ప్రేమ్ పెళ్లి చేసుకునేది, కలిసి జీవించేది నీతో మాత్రమే. ఆ మాయాని నీ నీడని కూడా తాకనివ్వను. ఆ మాయ చాలా డేంజరస్. నా లైఫ్లో నువ్వున్నావని తెలిస్తే నిన్ను ఏం చేయడానికైనా వెనుకాడదు. ఇంకా తన మాటని కాదని నిన్ను పెళ్లి చేసుకున్నందుకు మా అమ్మ కూడా నిన్ను టార్చర్ చేయాలని చూస్తుంది. కానీ ఎవరు కూడా నిన్ను బాధ పెట్టాలని చూసినా ఈ ప్రేమ్ ఎప్పటికీ ఊరుకోడు. ఎవరికి ఎలాంటి గుణపాఠం చెప్పాలో ఈ ప్రేమ్కి బాగా తెలుసు. నిన్ను మాత్రం నా లైఫ్లో ఎప్పటికీ దూరం చేసుకోనరా. నువ్వే నా ప్రపంచం అయిపోయావు. నువ్వు వచ్చిన తర్వాతే నేను నవ్వడం నేర్చుకున్నా. నీ అందమైన నవ్వు, నీ అమాయకమైన మాటలు, నీ చూపు అన్నీ నన్ను నిన్ను ప్రేమించేటట్లు చేశాయి. నిన్ను నన్ను ఎవరైనా విడదీయాలని అనుకుంటే ఈ ప్రేమ్ అంటే ఏంటో వాళ్ళకి చూపిస్తాను. నీకు నాకు పెళ్లి జరిగిన తర్వాత నిన్ను అస్సలు మా ఇంట్లో మా అమ్మ వాళ్ళతో కలిసి ఉంచాలని అనుకోవడం లేదు. ఎందుకంటే మా అమ్మకి మిడిల్ క్లాస్ పర్సన్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా రెండవది, తను ఇచ్చిన మాటని నేను కాదని అన్నానని ఆ కోపమంతా నీపై తీర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి నీడను నీపై పడనివ్వనను. మనకి పెళ్ళైనా కూడా మనం విడిగానే ఉంటాం. ఇంకా ఆ మాయ నీ విషయంలో లిమిట్ క్రాస్ చేస్తే కనుక ఆ రోహిత్కి పట్టిన గతే తనకు కూడా పడుతుంది అని ప్రేమ్ కోపంగా మనసులో అనుకుంటాడు. అను ఇంకా ప్రేమ్ని పట్టుకుని అలాగే పడుకుని ఉండటం చూసి అను అని ప్రేమ్ చిన్నగా అంటుంటే చెప్పు నందు అని అను కళ్ళు మూసుకుని మాట్లాడుతుంది.
అను నువ్వు మరీ ఇంత దగ్గరగా ఉంటే చాలా కష్టంగా ఉందిరా, ముందు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, దయచేసి నీకు నాకు పెళ్లి కాకుండా ఇంకొకసారి సారీ కట్టుకో అని ప్రేమ్ మళ్ళీ అను హృదయంపై చిన్నగా ముద్దు పెట్టుకుంటూ అంటుంటే అను వెంటనే లేచి కూర్చుంటుంది. ప్రేమ్ కూడా లేచి అను షోల్డర్పై తన పెదవులు నిలిపి, నేను చెప్పింది అర్థమవుతుందా? కావాలంటే నీకు నాకు పెళ్లి జరిగిన తర్వాత డైలీ సారీ కట్టుకో, నేను అస్సలు ఆబ్జెక్షన్ చెప్పను. ఇప్పుడైతే అస్సలు వద్దు తల్లి, నేను ఎంత లిమిట్లో ఉండాలని అనుకున్నా తమరు చేసే పనుల వల్ల నేను అనవసరంగా నా లిమిట్ని క్రాస్ చేయాల్సి వస్తుంది అని ప్రేమ్ మళ్ళీ తన చేతిని అను నడుము చుట్టూ వేయగానే ప్రేమ్ మాటలకి అను చిన్నగా నవ్వుకుంటుంది. తమరు నన్ను వదిలితే నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను, ఇక్కడే ఉంటే ఇంకా ఏం చేస్తావో భయంగా ఉంది అని అను టెన్షన్గా అంటుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అనుని వదలగానే అను కంగారుగా బెడ్ దిగుతుంది. అను ఒక అడుగు ముందుకు వేయగానే తన అడుగు అక్కడే ఆగిపోయేసరికి అను వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంటే తన చీర చెంగు ప్రేమ్ చేతిలో ఉండటం చూసి, నందు ఇది టూ మచ్, నువ్వే నన్ను వెళ్ళు అంటున్నావు, మళ్ళీ నువ్వే నన్ను ఆపుతున్నావు, బాబాయ్ నువ్వు మళ్ళీ మొదటికొస్తే అస్సలాగవు, ప్లీజ్ వదులు నందు అని అను అమాయకంగా ఫేస్ పెట్టి అనగానే రాక్షసి ఆ ఫేస్ చూడు ఎలా పెట్టిందో అని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ అను చీర చెంగుని వదలగానే అను లేడిపిల్లలాగా రూమ్లో నుండి బయటికి పరిగెడుతుంది. మాయా గురించి నీకు నిజం తెలిస్తే నువ్వెలా రియాక్ట్ అవుతావో తెలియడం లేదను. నందు నాకు మాత్రమే సొంతమని మాయతో ఫైట్ చేయడానికి రెడీ అవుతావా లేక బాధపడుతూ కూర్చుంటావా? అసలు నా గురించి పూర్తిగా తెలిస్తే నీ రియాక్షన్ ఏంటో ఏమీ తెలియడం లేదు. కానీ ఒకటి మాత్రం పూర్తిగా అర్థమైంది, నన్ను వదిలి నువ్వు అస్సలు ఉండలేవు. కానీ ముందు ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో ఏంటో, ఏం జరిగినా ఈ ప్రేమ్ ఎప్పటికీ నీ చేతిని వదలడు అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ పార్ట్లో నుండి వర్ష రామ్ పెళ్లి హడావుడి మొదలవుతుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా స్టోరీకి హై పాయింట్స్ ఇవ్వండి. ప్రేమ కావ్యం అని ఇంకొక స్టోరీ పెట్టాను వేరొక ఛానల్లో, లింక్ అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను. తప్పకుండా ఆ స్టోరీని కూడా ఫాలో అవ్వండి. ఎక్కువ ఎపిసోడ్స్ ఉండదు, జస్ట్ 2-3 ఎపిసోడ్స్ మాత్రమే ఉంటుంది.